హాయ్ అండి. బాగున్నారా? మీరైతే ఏమనుకోకుండా నా వాయిస్‌తో అయితే అడ్జస్ట్ అయిపోండి. అస్సలు ఈ మధ్య హెల్త్ అయితే బాగోడం లేదు. అలా అని వీడియోలు తీయకుండా అయితే ఉండలేకపోతున్నాను. బాలేని విషయం అయితే వీడియోలో అయితే తెలీదు కదండీ. మానసికంగా మనమైతే ఇబ్బంది అయితే పడతాము. నాకు హెల్త్ బాగోకపోయినా ఆఫీస్‌కి రావడం తప్పలేదు. ఇంక మా హస్బెండ్‌తో అయితే భీమవరంలో ఉండి కూడా అమ్మవారి జాతరకైతే వెళ్ళడం లేదు. మీరు రండి అనేసి అన్నాను. ఆయనకి ఎలాగా వీకెండ్ కాబట్టి ఈవినింగ్ చేసి అయితే భీమవరం వచ్చారండి. ఇద్దరం కలిసి వచ్చేసరికి ఇలాగా మేము భీమవరం అమ్మవారి టెంపుల్‌కి అయితే వచ్చేసాము. ఇక్కడ అమ్మవారు అనేది చాలా మహిమగల అమ్మవారండి. భీమవరం మావుళ్ళమ్మ తల్లి. ప్రతి ఏటా ఇక్కడైతే మనకి జాతర అయితే జరుగుతుంది. సంక్రాంతి నుంచి మొదలు మీకు నెల రోజులైతే జరుగుతుందండి ఇక్కడ తీర్థం అనేది. ఇక్కడ మీరు పాత బస్ స్టాండ్‌లో అన్నా దిగిపోవచ్చు, లేదా బస్ స్టాండ్ నుంచి మీకు ఇక్కడికి ఆటోలు కూడా ఉంటాయి. నడిచి కూడా వచ్చేయచ్చు. మావుళ్ళమ్మ అమ్మవారి టెంపుల్ ఇప్పుడు దాకా ఎవరైనా విజిట్ చేశారో లేదో అయితే కమెంట్ అయితే చేయండి. మేమైతే పెళ్ళయ్యాక మొదటిసారి ఈ తీర్థానికైతే వచ్చాము. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. రిటర్న్‌లో ఇంకా ఇంటికి వచ్చేసరికి హెల్త్ అయితే మొత్తం పాడైపోయిందండి. చల్లగాలిలో బండిలో వచ్చాము. దానికి తోడు ఏమైందో తెలీదు కానీ బాడీ అంతా ర్యాషెస్ వచ్చేసి నైట్ అంతా చాలా ఇబ్బంది పడిపోయాను. అమ్మవారి దగ్గరికెళ్ళి ఆరోగ్యం బాగుండాలని కోరుకున్నాను. రిటర్న్‌లో వచ్చేసరికి హెల్త్ అయితే చాలా ఇబ్బంది పెట్టేసింది. ఎందుకు ఇలా జరిగిందా అనేది అయితే అర్థం కావడం లేదు. అందరూ అంటున్నారు, ఎందుకు బాగోకపోయినా వీడియోలు తీస్తున్నావు, వీడియోల వల్ల నీకు దిష్టి తగిలేస్తుంది అనేసి అంటున్నారు. అర్రే, నా బాధలో ఉన్న దానికే నేను నన్ను నేను రికవర్ చేసుకోవడానికి ఈ వీడియోలు తీసి నేను ఆనందంగా ఉంటున్నానండి. జనాలు ఇలా కూడా ఆనందంగా ఉండేవరా, ఎప్పుడు ఒకరు బడి అడవడమేనా, కనీసం వాళ్ళు ఎంత బాధలో నుంచి ఇలా చేస్తున్నారు అనేది కూడా ఉండదా, కొంచెం మార. ఇంకా నేను బావ కలిసి దర్శనం అయితే చేసేసుకున్నామండి. కొంచెం టైం అయితే పట్టింది ఈవినింగ్ అవ్వడం వల్ల. నాకైతే ఫుల్ దగ్గు వచ్చేస్తుంది, ఫుల్గా కోల్డ్ ఉంది. అయినా అవన్నీ కనిపించవు కదండి వీడియోలో. ఏమన్నా కొనుబావా అనేసి అడిగాను. ఇక్కడ పట్టీలు అయితే ఉన్నాయి, 50 రూపీస్ అంట ఏ పేరు తీసుకున్నా. మంచిగా అనిపించింది. నేనైతే ఈ పట్టీలు అయితే తీసుకున్నాను 50 రూపీస్కి. ఇంకా అవి తీసుకుని ఇంకా అక్కడ బజ్జీలు ఏవో కనిపించాయి, తినేసి ఇంకా రిటర్న్ అయిపోయాము. అలాగే అమ్మవారికి కూడా మొక్కుకుంటున్నానండి, ఎవరిని బాధలు పెట్టొద్దు అని. ఎందుకంటే నేను నా కూతురుతో ఇలా బాధపడిన తర్వాతే నేను ఈ వీడియోలు అయితే తీయడం స్టార్ట్ చేశాను. ఇప్పటికీ బాగోకపోయిన ఈ వీడియోలు ఎందుకు చేస్తున్నానంటే నా మనసు ఆనందంగా ఉండడానికి, నా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసము. అలాగే ఒకరిని చూసి ఏడవకండి అంటారు కదా, నరులో గోలకి నాపరాయి కూడా పగిలిపోతుందని. జనాలు ఎలా గోల పెడుతున్నారో తెలియదు కానీ నాకైతే హెల్త్ మొత్తం స్పాయిల్ అయిపోతుంది. ఇంకా అంతా దేవుడి దయ, ఏడ్చిన వాళ్ళు ఏడ్చినట్టే ఉంటారులే అనేసి నేనైతే మీరు అందరు ఆదరాభిమానాలతో నేనైతే ఈ వీడియోస్ అయితే తీస్తున్నాను. అలాగే మా ఊళ్ళమ్మ తీర్థం ఇంకొక వారం అయితే ఉంటుందంట. ఇప్పుడు దాకా వెళ్ళను, వెళ్ళొచ్చేసేయండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Bye bye.